ఒక వీడియో లాస్ట్ వన్ వీక్గా చాలా వైరల్ అవుతుంది. నేను స్టార్టింగ్లో చూసి అదొక ఏఐ జనరేటెడ్ వీడియో ఏమో అనుకున్నాను. కానీ కంటిన్యూస్గా అవే వీడియోస్ రావడంతో తర్వాత నేను ఒక నలుగురు తమిళ కుర్రాళ్ళు, అది కూడా పద్దెనిమిది ఏళ్ళు నిండని వాళ్ళు, రీల్స్ మాయలో పడిపోయి ఫాలోవర్స్ కోసం, ఇన్స్టాగ్రామ్ రీల్స్ కోసం ఒక మనిషిని ఎలా కత్తితో పొడిచారు అంటే ఆ వీడియో చాలామంది చూసే ఉంటారు.
షాక్ అయ్యాను.
కానీ చూడని వాళ్ళు ప్లీజ్ దయచేసి చూడకండి. అసలు ఏం జరిగిందంటే, సూరజ్ అనే అతను ఒడిశా నుంచి వచ్చిన వలస కార్మికుడు. ఇంట్లో ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వల్ల సూరజ్ వేరే ఊరు వెళ్ళి పని చేసుకుందామని అనుకున్నాడు. అలానే సౌత్ ఇండియాలో ఉన్న తమిళనాడుకి వెళ్ళాడు. అక్కడ చెన్నైకి వెళ్ళాడు. అలానే అక్కడ పని చేసుకుంటూ టూ మంత్స్ ఉన్నాడు. అది December twenty seven twenty twenty five. అలానే పనికి వెళ్ళి చెన్నై రైల్వే స్టేషన్ నుంచి తిరుత్తణి వెళ్తుండగా ట్రైన్లో ఒక విషాదం చోటు చేసుకుంది. ఒక నలుగురు కుర్రాళ్ళు, అది కూడా పద్దెనిమిది ఏళ్ళు నిండని వాళ్ళు, వాళ్ళు ఫుల్గా ఏదో మత్తులో ఉండడం వల్ల విచక్షణా జ్ఞానం కోల్పోయి పాపం అక్కడ కూర్చొని వెళ్తున్న సూరజ్ అమాయకుణ్ణి చూసి వాళ్ళ నలుగురు ఏం చేశారంటే, అరే వీడెవడో నార్త్ వాడులా ఉన్నాడు, వీడి మీద మెడ మీద కత్తి పెట్టి రీల్స్ చేద్దాం ఇన్స్టాగ్రామ్లో, మనకి మంచి ఫాలోవర్స్ మంచి వ్యూస్ వస్తాయని అని అనుకున్నాడు. అలాగే వాళ్ళందరూ కలిసి అవునరా వీడి మీద కత్తి పెట్టి చేస్తే ఖచ్చితంగా మనకి వ్యూస్ వస్తాయని అందరూ నవ్వుకుంటున్నారు. వాళ్ళు ఎంత కాన్ఫిడెంట్గా వీడియో తీసుకున్నారంటే, మనల్ని ఎవడేం చేస్తాడరా, మనల్ని ఎవడైనా చేయగలుగుతాడా అని ఒక ఎక్కడో తెలియని కాన్ఫిడెన్స్ వల్ల వాళ్ళు నిజంగా అలాంటి పని చేశారు. ఫస్ట్ ఆ గ్యాంగ్లో ఉన్న నందగోపాల్ అనే అబ్బాయి సూరజ్ దగ్గరికి వెళ్ళి మెడ మీద కట్టి పెట్టి పోజులు ఇవ్వడం స్టార్ట్ చేశాడు. వాళ్ళ ఫ్రెండ్స్ కూడా ఆ అబ్బాయితో కలిసి వాళ్ళు కూడా మెడ మీద కత్తి పెట్టి రీల్స్ చేస్తూ అతన్ని బెదిరించారు. అప్పటికే సూరజ్ చాలాసార్లు వద్దన్నా వద్దన్నా తగులుతుందన్నా చా అని చాలా భయంగా భయంగా చెప్పాడు హిందీలో. ఈ నలుగురు ఎదవలు రే తమిళ్లో మాట్లాడరా తమిళ్లో మాట్లాడరా అని మెడ మీద కత్తి పెట్టి కొట్టడం స్టార్ట్ చేశారు. అప్పుడు సూరజ్ అన్న ప్లీజ్ అన్న అని బ్రతిమాలినా కూడా వాళ్ళు వదలలేదు. అలానే కత్తులతో ఇంకా గట్టిగా కొట్టడం స్టార్ట్ చేశాక అప్పుడు సూరజ్ ఏమన్నాడంటే, అప్పుడు సూరజ్ కొంచెం గట్టిగా అన్నా తగులుతుంది అన్నా కొట్టకండి అన్నా అని గట్టిగా హిందీలో చెప్పడంతో ఇంతలో తిరుత్తణి రైల్వే స్టేషన్ రావడంతో సూరజ్ భయపడుతూ అక్కడ ట్రైన్ దిగిపోయి వెళ్తుండగా వీళ్ళు ఏం చేశారంటే, తనని సూరజ్ వెనకాలే వెళ్ళి ఎవ్వరు లేని చోట రైల్వే స్టేషన్లో దగ్గర రైల్వే క్వార్టర్స్ ఉంటాయి కదా, అక్కడికి తీసుకొని వెళ్ళి అక్కడ ఇంకా గట్టిగా మెడ మీద కత్తులతో చేతుల మీద షోల్డర్ మీద గట్టిగా నరకడం మొదలుపెట్టారు. అలా నరుకుతున్నంతసేపు ఆ సూరజ్ అనే అతను ఏడ్చుకుంటూ అన్నా దండల్లో పెట్టి అన్నా ప్లీజ్ అన్నా వదిలేండి అన్నా ప్లీజ్ అన్నా వదిలేండి అన్నా అని ఎంతో భయంతో అడుగుతున్నా కూడా రే నోరు మోస్తావా ముయ్యవా నోరు మోస్తావా ముయ్యవా అని గట్టిగా కొట్టి ఇంకా భయపెట్టి అతను నోరు కూడా తెరవకుండా మాట్లాడకుండా చేసి అతన్ని గట్టిగా కొట్టి కత్తులతో నరికేసి వెళ్ళిపోయారు అక్కడి నుంచి. అలానే కత్తులతో పొడిచి పొడిచి అతన్ని బాగా భయపెట్టి వాళ్ళు ఇన్స్టాగ్రామ్స్లో రీల్స్ పోజులు ఇచ్చుకుంటూ వి అనే విక్టరీ సింబల్ చూపించుకుంటూ మనల్ని ఎవడేం చేస్తాడులే అనే ఒక ఫీలింగ్లో ఉండి వాళ్ళు డైరెక్ట్గా ఇన్స్టాగ్రామ్ పోస్ట్లో వాటిల్లో రీల్స్లో అప్లోడ్ చేశారు.
మీరు కనుక ఆ వీడియో చూసినట్టయితే సిరాజ్ దండం పెట్టి అన్నా వదిలేయండి అన్నా వదిలేయండి అన్నా అని బతిమాలినా సరే వాళ్ళు వదలలేదు. ఇంకా లాస్ట్కి వాళ్ళు వెళ్ళిపోగా సూరజ్ మెల్లగా లేచి రోడ్డు మీదకి వెళ్ళాడు. రోడ్డు మీద ఉన్న జనం అయ్యా బాబు ఏమైంది అని అడిగి, ఎవరమ్మా నిన్ను ఇలా చేసింది, ఇంత రక్తం కారుతుంది అని అని వాళ్ళ దగ్గరలో ఉన్న తిరుత్తని గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకెళ్లారు. హాస్పిటల్లో డాక్టర్ అతన్ని కండిషన్ చూసి చాలా భయపడిపోయారు. అసలు ఇంత దారుణంగా ఎలా పొడిచారండి, ఏమన్నా గొడవలైనయా అలా అని అడిగితే వాళ్ళు ఏం చెప్పారంటే ఇన్స్టాగ్రామ్ రీల్ కోసం అని చెప్పారు. అంటే ఇన్స్టాగ్రామ్ రీల్ కోసం ఒక మనిషిని కత్తిపెట్టి నరుకుతారా అండి? వల్ల సినిమా ప్రభావాల వల్ల సినిమాల్లో మా హీరో అంతమంది నరికాడు, మా హీరో ఎంతమంది నరికాడు అని చూసి కొంతమంది విచక్షణ జ్ఞానం లేకుండా మందు తాగుతూ డ్రగ్స్ కొడుతూ గాంజాలు అవి చెబుతూ అలా తయారవుతున్నారు. ఫ్యూచర్లో ఇండియా అనేది ఒక వరస్ట్ కంట్రీగా అని అందరు ఇప్పటికీ అనుకుంటున్నారు. దీనివల్ల ఇలా నలుగురు ఇద్దరు ముగ్గురు చేసే పనులకి ఇండియా మొత్తాన్ని బ్లేమ్ చేస్తున్నారు. అసలు ఇలా జరగడానికి మెయిన్గా త్రీ రీజన్స్. పోలీసులు ఏం చేస్తున్నారు? వాళ్ళు అలా కత్తులు పట్టుకొని రైల్వే స్టేషన్కి అలా అంత ధైర్యంగా ఎంటర్ అయ్యారు అంటే అసలు మన పోలీసులు మన గవర్నమెంట్ సరిగ్గా చెక్కింగ్ చేసి ఉంటే సురాజ్కి ఇలాంటి పరిస్థితి వచ్చి ఉండేది కాదు. జనరల్గా రైల్వే స్టేషన్లో రైల్వే పోలీసులు ఉంటారు, రైల్వే సిబ్బంది ఉంటారు, రైల్వే స్టాఫ్ ఉంటారు, అట్లీస్ట్ టీసీ కూడా ఉంటారు. అసలు వాళ్ళు కూడా చూడలేదంటే స్టేషన్లో ఎంటర్ అయినప్పుడు చూడాలి కదా. పోనీలే అక్కడ కూడా చూడలేదు అని అనుకుంటే చుట్టుపక్కల ఉన్న జనం కూడా కంప్లైంట్ చేయలేదు. అందుకే అదే మనకి సెకండ్ రీజన్, పబ్లిక్. ఒక నలుగురు కత్తులు పట్టుకొని రైల్వే స్టేషన్కి వస్తుంటే కనీస బాధ్యతగా చూసిన వాళ్ళు పోలీస్కి కంప్లైంట్ చేసి ఉండుంటే సరిపోయేది. అంతెందుకు, ట్రైన్ లోపల అంతమంది ఉండగా కూడా వాళ్ళు అంత ధైర్యంగా వాళ్ళు కత్తులు పట్టుకొని ఒకరిని మెడ మీద కత్తి పెట్టి బెదిరించారంటే చుట్టుపక్కల ఉన్న జనం ఏం చేస్తున్నారో కూడా నాకు అర్థం కావట్లేదు. రీజన్ త్రీ, పేరెంట్స్ ఈ మధ్యకాలంలో పిల్లల్ని కొంచెం కూడా క్రమశిక్షణలో పెట్టట్లేదు. నైంటీస్లో ఎర్లీ టూ థౌజండ్ స్కూల్లో పిల్లలు తప్పు చేస్తే టీచర్స్ అనేవాళ్ళు పనిష్మెంట్ ఇచ్చేవారు. కానీ ప్రజెంట్ జనరేషన్లో పెద్ద పెద్ద తప్పులు చేసినా కూడా వాటికి చిన్న పనిష్మెంట్ ఇచ్చినా కూడా పేరెంట్స్ ఎంత సీరియస్ అవుతున్నారంటే స్కూల్ స్టాఫ్ మీద, అది మాటల్లోనే చెప్పలేము. అంటే చిన్నప్పుడే టీచర్స్ పనిష్మెంట్ ఎందుకు ఇస్తారు? వాళ్ళు ఏదైనా తప్పు చేస్తే ఎవరో ఒకరు మనల్ని తిడతారు అనే ఒక భయం భయం రప్పించడానికి, అంతే తప్ప వాళ్ళని ఏదో కొట్టాలి, పిల్లల్ని ఏదో చెయ్యాలి అనే కాదు. కానీ ప్రజెంట్ జనరేషన్లో కానీ ఎంత పెద్ద తప్పు చేసినా పిల్లల్ని కనీసం మాట అననివ్వడం లేదు. అలా ఉంటే పిల్లలు ఇంకా ఎవరి మాట వింటారు, ఇంకా ఎవరికి భయపడతారు? అంటే ఏ తప్పు చేసినా మనల్ని ఎవడేమంటాడులే అని ఒక ఫీలింగ్. ఇప్పుడు వాళ్ళ పేరెంట్స్ విషయానికే వస్తే కనీసం పిల్లలు మనోడు ఎలా తిరుగుతున్నాడు, మందు తాగుతున్నారా, ఏమన్నా చేస్తున్నారా, మత్తు పదార్థాలు తీసుకుంటున్నారా అని కూడా పట్టించుకోకుండా ఉన్నారు. అసలు వా వాళ్ళకి అవి కొనడానికి మనీ ఎక్కడి నుంచి వస్తున్నాయో తెలియట్లేదు. మొత్తానికి పోలీసులు ఆ రీల్స్ చూసి వెంటనే రియాక్ట్ అయ్యి వాళ్ళ ఏజ్ బిలో ఎయిటీన్ ఉండడం వల్ల వాళ్ళని జ్యుడిషియల్ కస్టడీకి తీసుకువెళ్ళారు. పోలీసులు ఏమంటున్నారంటే వాళ్ళు ఏమైతే చేశారో వాళ్ళకి తగిన శిక్ష వేపించే బాధ్యత మాది అని చెప్పారు. ఫైనల్గా సురాజ్ అయితే సేఫ్గానే ఉన్నారు. డాక్టర్స్ ఇంకా ట్రీట్మెంట్ అవ్వలేదు, ఇంకొన్ని రోజులు ఉండాలన్నా సరే సురాజ్ వినకుండా వెళ్ళిపోయారు. ఎందుకంటే ఇక్కడే ఉంటే నన్ను ఇంకా చంపేస్తారేమో అని భయపడి వెళ్ళిపోయాడు తన ఊరికి. మనమందరం సురాజ్ త్వరగా కోలుకోవాలని కోరుకుందాం.
మీకు కనుక నా ఎక్స్ప్లెనేషన్ నచ్చితే please like, share and subscribe. Thank you.